హలో అందరికీ, welcome to another mini vlog. ఈ వ్లాగ్లో నేను మీకు fishfry చూపిస్తున్నాను. సో మా వాళ్ళు ఈరోజు fishfry పట్టుకొచ్చారండి. ముందుగా మీకు ఎవరెవరికి fish అంటే చాలా ఇష్టమో వాళ్ళు నాకు ఖచ్చితంగా కామెంట్లో ఎస్ అని పెట్టండి. fishfry చేసుకోవాలంటే ఫస్ట్ ఫిష్ని నీట్గా కడుక్కొని నేను చూపించినట్టు ఘాట్లు పెట్టుకోండి. కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఆయిల్ పోసి గట్టిగా మసాలాని కలుపుకోవాలి. కలిపిన మసాలాని చేప ముక్కకు పట్టించి ఒక అర్ధ గంట అయినా మ్యారినేషన్ చేయాలి. వేడెక్కిన పెనం మీద చేప సైజుని బట్టి ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు చేపని తిప్పుతూ రెండు వైపులా డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మీరు చూస్తే చేప ఉడికిందో ఉడకలేదో ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. So please do subscribe our channel. వేగిన చేపని ప్లేట్లోకి మార్చి ఆనియన్స్తో గార్నిష్ చేసిగా లెమన్ జ్యూస్ పిండుకుంటే మన tasty tasty fishfry ready.